దురదృష్టకరం, 5 మాసాల నుంచి కూడా ఈ తురకపాలెం అనేది ఒక అంతులేని కథలాగా కొనసాగుతూ ఉంది. ఇప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టీమ్స్, డాక్టర్లు కానీ రాజకీయ నాయకులు కానీ సుమారుగా తురకపాలెన్ని 3-4 సార్లు సందర్శించడం జరిగింది. మొన్ననే కలెక్టర్ గారికి కూడా మేము ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దీని మీద తక్షణమే యాక్షన్ తీసుకోండి. కొద్ది మాసంలోనే, కొద్ది టైంలోనే 45 మరణాలు ఆ గ్రామంలో సంభవించాయి. ఒక విచిత్రమైన వ్యాధి రావడం, ఆ వ్యాధి వల్ల మరణించటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి పరిణామం. అయినా కూడా ప్రభుత్వం ఇంతవరకు ఈ వ్యాధిని నివారించలేకపోవటం చాలా దురదృష్టకరం. మనం ఒక ఆధునిక సమాజంలో ఉన్నాం, వైద్యం బాగా వస్తువులు పెరిగినటువంటి సమాజంలో ఉన్నాం. గుంటూరు కూతవేటు దూరంలో ఉన్నటువంటి గ్రామంలో కూడా 5 నెలలకు కూడా ఈ వ్యాధిని నివారించలేకపోయారు అంటే ఇది ప్రభుత్వ అసమర్థత, అలసత్వం అని మరోసారి చెప్పదలుచుకున్నాం. అనేక సందర్భాల్లో చెబుతున్నప్పటికీ కూడా ఈ ప్రభుత్వం దీని మీద దృష్టిని సారించలేకపోతోంది. ఇది చాలా దురదృష్టకరమైన పరిణామం. దీని మీద తక్షణమే ఇప్పటికైనా నిద్రపోతున్నటువంటి ప్రభుత్వం లేచి వారికి రక్షణ కల్పించవలసిన అవసరం ఉన్నది. అక్కడ అనేక చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని మరొకసారి ఈ సులోమి అనే మహిళ ఆరోగ్యం దెబ్బతినేటటువంటి పరిస్థితుల్లో మేము వచ్చి పలకరించి ప్రభుత్వానికి హెచ్చరిక చేద్దామనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా సరైన సక్రమమైనటువంటి వైద్యం అందించాలి, తగిన చర్యలు తీసుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.
అదే అంతా బాగున్న రాజ్యంలో అక్కడ దళిత వాడలోనే ఎక్కువ జబ్బులు వస్తూ ఉన్నాయి. అక్కడ ఉన్న క్వారీల్లో నుంచి నీళ్లు తెచ్చుకొని లేక ఓవర్ ట్యాంకుల్లో పంపు చేసుకొని ఆ కంటామినేటెడ్ నీళ్లు తాగడం వల్ల మాకు వచ్చింది, వస్తూ ఉంది అన్న విషయాన్ని స్పష్టంగా ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలు, ప్రత్యేకించి దళితులు చెప్తా ఉన్నారు. మీ దగ్గర నుంచి ఏ స్పందన లేదు. అప్పటికప్పుడు మాట్లాడడం, తప్పించుకొని పోవడం. ఈరోజు అడుగుతూ ఉన్నాం మేము, చాలా కాలం నుంచి ఆ గ్రామస్తులు సమగ్ర నీటి వ్యవస్థ కావాలి మాకు, ఒక పరిశుద్ధమైన నీళ్లు కావాలి తాగడానికి, ఈ నీళ్లు తాగే మేము దెబ్బతింటా ఉన్నాం అని మాట్లాడినప్పుడు ఈరోజు కూడా మీ దగ్గర నుంచి సరైన స్పందన లేదన్న సంగతి గుర్తు చేస్తూ ఉన్నా నేను. అట్లా అంతే కదా, ఆఖరికి అక్కడున్న జీవన పరిస్థితులు కూడా మెరుగుపరిచే విధంగా మీరు చర్యలు తీసుకోవాల్సింది, మీరు తీసుకోరు. నేను అనుకుని మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీరు ఒక అసమర్థులు, అసమర్థ ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారని అనుకుంటా ఉన్నారు. ఆ అసమర్థతకి నిర్లక్ష్యం కూడా తోడు. మళ్ళా ఆ నిర్లక్ష్యంతో కూడిన అసమర్థత చాలా ప్రమాదాన్ని కలగజేస్తూ ఉంది ఈ ప్రాంతాల్లో.
ఎప్పుడు మాట్లాడినా సరే మీరు మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఈ రాష్ట్రంలో వైద్యం బాగుండాలి, అన్ని ప్రాంతాల ప్రజలు కూడా వైద్యానికి దూరం కాకుండా దగ్గరలో ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. దానికోసమే 17 కొత్త మెడికల్ కళాశాలల్ని రాష్ట్రంలో మొదలుపెట్టాలనుకుంటే వ్యాపారం పట్ల మొగ్గు చూపే మీరు వాటిని పీపీపీ మోడ్ కింద ఇచ్చేసే ప్రయత్నం చేశారు. ఆల్రెడీ అయిపోయి సంతకాలు కూడా అయిపోయినాయి. ఇప్పటికైనా సరే దగ్గర మీ రాజధానికి దగ్గర, గుంటూరు మరీ పక్కలో. బహుశా నాకు కూడా ఎవరో చెప్పారు, గుంటూరు టౌన్ కూడా నీళ్ళు అక్కడి నుంచి వస్తాయి ఏమో అని కూడా చెప్పారు నాకు ఎవరో.
తురకపాలెం నుంచి
కనుక మీరు ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారో అర్థమవుతుంది ఈ రోజున. పైగా చెప్పుకోవడం కాదు, why don't you start a testing point here? ఎందుకు మీరు ఈ ప్రాంతంలో అత్యంత ప్రమాదకరమైన ఒక జబ్బుకు టెస్టింగ్ ల్యాబొరేటరీని మొదలుపెట్టరు? అట్లాగే ట్రీట్మెంట్ కోసం ఒక ప్రత్యేకమైన ఒక విభాగాన్ని ఎందుకు దాన్ని ఏర్పాటు చేయరు మీరు? ఒక ఎక్స్పర్టైజ్ని ఎందుకు క్రియేట్ చేయరు? ఈ రాష్ట్రంలో ఏ మంత్రి పరిపాలన నాకు కనపడడం లేదు. రూరల్ వాటర్ సప్లై గురించి మాట్లాడదామంటే ఆయన కనపడ్డు, ఆయన వినపడ్డు. ఇంకా మిగతా డిపార్ట్మెంట్ గురించి మాట్లాడదామంటే ఆయన అమరావతి మున్సిపాలిటీ గురించి మాట్లాడుతుంటే ఆయన అమరావతిలోనే ఆయన అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు ఆ నీళ్ళ గుంతల్లో. బహుశా మీరు మీకు సంబంధించిన వాళ్ళే పరిపాలిస్తున్నారు అనుకుంటున్న ఈ మాత్రం ఒక అస్తవ్యస్తమైన పరిపాలన అయినా.
మేము 5 నెలలుగా పోరాడుతూనే ఉన్నాం, వస్తున్నాం, ఎన్నో చెప్తున్నాం, తిరుగుతున్నాం, మీటింగ్లు పెడుతున్నాం, కంఠస్వరతో గట్టిగా ఎంత మాట్లాడినా సరే పోరాడుతున్నా సరే కూటమి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన రాలే. ఈరోజు కూడా స్పందన రాకపోగా వాళ్ళు కంటి తుడుపుగా చనిపోయిన వారికి ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇక మా అయిపోయిందని చేతులు దులుపుకున్నారు. మేము చెప్పేది ఏంటంటే, అయ్యా మీ డబ్బులు మాకొద్దు, అసలు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను అసలు హెల్త్ ఇష్యూస్ ఎందుకు వస్తున్నాయి, ఆ హెల్త్ ఇష్యూస్ దానికి కారణాలు ఏంటి, ఫస్ట్ దాన్ని ఫైండ్ అవుట్ చేసి మీరు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అక్కడ ఉన్న తురకపాలెం గ్రామాలలో ఉన్న వాళ్ళకి ధైర్యాన్ని కలిగజేయండి. ఎందుకంటే అక్కడ సోషల్ స్టిగ్మా స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. తురకపాలెం గ్రామంలోకి రాకపోకలు లేవు, చుట్టరికాలు రావట్లే, ఆటోలు వెళ్ళట్లే, అలాగే ఈ పిల్లలు కూడా అక్కడున్న పిల్లలు కూడా స్కూల్లోకి వెళ్ళలేకపోతున్నారు. ఇవన్నీ కూడా మీరు గ్రహించుకోవాలి, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవన్నీ కూడా. మరి ముఖ్యంగా తురకపాలెం గ్రామంలో ఎక్కువగా అందులో చనిపోయినటువంటి వాళ్ళు, సిక్ అయినటువంటి వాళ్ళందరూ కూడాను మోస్ట్లీ దళితులు ఎక్కువ మంది ఉన్నారు. మీకు అసలు దళితులు అంటే చులకన భావం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? అసలు దేని లేదనుకుంటే మీరు అక్కడ మొన్న మీరు బోర్ల రామయ్య గారు అన్నట్టు నకిలీ మద్యం వల్ల తాగడం వల్ల చనిపోవడం వల్ల మీరు పట్టించుకోవట్లేదా? లేదంటే మీ బండారం బయటపడుతుందని పట్టించుకోవట్లేదా? ఏంటి అసలు కారణం? మేము అడిగేది ఏంటంటే, మీరు అన్నటువంటి మాట ఇది 100% మెలియోడైడోసిస్ అని చెప్పేసి దానివల్ల బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా వల్ల ఇలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, గడ్డలు వస్తాయి, ఫస్ట్ ఫీవర్ వస్తుంది, తర్వాత మిగతా ఆర్గాన్స్ అన్ని కూడా డ్యామేజ్ అవుద్దని చెప్పిన మాట మీరే. డ్రింకింగ్ వాటర్ ఇక్కడ ఉన్నటువంటి వాటర్ మా తురకపాలెం వాటర్ అంతా తీసుకెళ్ళిపోయి మళ్ళీ గుంటూరు చేరుస్తున్నారు తప్ప అక్కడున్న ప్రజల గురించి పట్టించుకున్న నాదులు ఒక్కరు కూడా లేరు. మేము చెప్పేది ఏంటంటే ఇంకా ఎంతమంది బలి కొనాలనుకున్నారు ఈ కూటమి ప్రభుత్వం, ఇంకా ఎంతమంది దళితులు చనిపోవాలని చెప్పి ఈ కూటమి ప్రభుత్వం ఆశిస్తుంది, మాకు అర్థం కావట్లా. మేము ఈ యొక్క మీడియా ముఖంగా at this point we are demanding some few points. ఏంటంటే ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసలు ఎందువల్ల మరణాలు జరుగుతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటిది. మొదట్లో ఏదో కంటి తుడుపుగా ఆ రోజు వచ్చి మెడికల్ క్యాంప్ పెట్టారు, మెడికల్ క్యాంపు పెట్టడం అయిపోయింది. మేమేం చెప్తున్నామంటే మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా పెట్టి అక్కడున్న వాళ్ళందరికీ కూడా తురకపాలెంలో ఉన్న గ్రామస్తులందరికీ కూడాను వాళ్ళకి బ్లడ్ టెస్టులు చేసి ఒకవేళ వాళ్ళు ఏమైనా ఐడెంటిఫై అయితే వాళ్ళకి మంచి మెరుగైన ట్రీట్మెంట్ ముందుగానే అందిస్తే వాళ్ళ ప్రాణాలు కాపాడుకునే అవకాశాలు మనకు ఉంటాయి. లేదనుకుంటే వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు, లేదనుకుంటే వాళ్ళు కూడా ప్రాణాలు కోల్పోతారు. సో దయచేసి ఈ కూటమి ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేసేదంటే ఫస్ట్ మెడికల్ క్యాంప్ పర్మనెంట్గా అక్కడ ఉండాల్సిందే.